Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఎన్నికల కమిషన్ నిద్రా వ్యవస్థలో ఉందా? ఎస్, ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఇటీవల కొద్ది రోజుల నుంచి జరుగుతున్న ఒక రాజకీయ భూ ప్రకంపనలు ఏంటంటే, కేశినేని చిన్ని కొలకపూడి సీను దగ్గర 5 కోట్ల రూపాయల మేర టికెట్కు లంచంగా తీసుకున్నాడని కొలకపూడి సీను ఏబిఎన్ లైవ్ డిబేట్లోనే చెప్పుకొని రావడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలోనే దాదాపు 35,000 కోట్ల రూపాయలు, 35 కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చుకు ఖర్చు పెట్టానని చెప్పి కేశినేని చిన్ని వర్గీయులు చెప్పుకొని రావడం కూడా అన్ని డిబేట్లలో తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే పెద్ద స్టేట్ అయిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు ఏంటంటే, 90 లక్షల రూపాయల వరకు ఎన్నికల ఖర్చుకు ఒక ఎంపీ వినియోగించాలా, ఎమ్మెల్యే 40 లక్షల మేరే వినియోగించాలని చెప్పి ఒక నామ్స్, ఈసీ నామ్స్ అనేటివి ఉన్నాయి. ఆ నామ్స్ను ఉల్లంఘించి 5 కోట్ల మేర టికెట్కే లంచం ఇచ్చానని చెప్పి అతను చెప్పడం, కేశినేని చిన్ని 35 కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి అతను చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే ఎన్నికల కమిషన్ ఏ విధంగా నిద్రావస్థలో ఉందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే వాళ్ళ ఎన్నికను ఖచ్చితంగా రద్దు చేసే అధికారం ఈసీకి ఉందనేది కూడా ఒక విధంగా ఈసీ ఎన్నికల కమిషన్ గమనించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సామాన్య ప్రజలు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇదే విధంగా బహిర్గతమై 5 కోట్లు టికెట్కి ఇవ్వడం, 35 కోట్లు ఖర్చు పెట్టడం ఇదేంట్రా బాబు అని చెప్పి సామాన్య ప్రజలు విస్తుపోతా ఉన్నారు. ఇకనైనా కూడా ఈసీ కళ్ళు తెరిచి వెంటనే వీరిద్దరిపైన కఠినమైన చర్యలు తీసుకొని వీరి ఎన్నికను రద్దు చేయకపోతే ఎన్నికల పట్ల ఉన్న గౌరవాన్ని విద్యావేత్తలైతేనేమి, సామాన్య విద్యార్థులైతేనేమి మొత్తం కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తక్షణమే ఈసీ కళ్ళు తెరవాలి, ఇంకన్నా నిద్రా వ్యవస్థ నుంచి బయటికి రావాలని చెప్పి విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.